Welcome back to our channel Happy Living.
Hello అండి, welcome to our channel Happy Living. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో స్పెషల్స్ ఏంటి? మంచి మంచి మ్యాంగోస్, మల్లెపూలు, వడియాలు అండ్ హాలిడేస్. సో హాలిడేస్ అయితే ఇంకొంచెం టైం ఉంది రావడానికి, కానీ మ్యాంగోస్ మల్లెపూలు అయితే వచ్చేసినాయి. వడియాలు ఇప్పుడు మనం పట్టుకోబోతున్నాము. నేను ఇప్పుడు మీకు గుమ్మడి వడియాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఇది చాలా హ్యూజ్ క్వాంటిటీలో ఇవాళ చేయబోతున్నాము. ఇది మొత్తం మా ఫ్యామిలీ అందరికీ సరిపడా చేస్తున్నాము. అది ఈజీగా ఎలా చేయాలి అన్నది నేను ఈ వీడియోలో మీకు ఇవాళ చూపిస్తాను. మరి ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దామా మన వీడియోని? Let's get into our video. వడియాలకి గుమ్మడికాయలు కోసి తెచ్చుకుందాము. మా పెరట్లోనే గుమ్మడికాయ పాదు ఉంది, అక్కడికి వెళ్ళి గుమ్మడి వడియాల్ని కోసుకొద్దాము రండి. ఇక్కడ చూసారు కదా, ఇది చాలా పెద్ద పాదు. సో ఇప్పుడు గుమ్మడికాయ కట్ చేద్దాము. ఇదిగో కట్ చేసిన గుమ్మడికాయ. ఇలాంటివి 5 గుమ్మడికాయలు తీసుకుందాము. మిగతావి కూడా తీసుకురండి.
అలా తెచ్చుకున్న గుమ్మడికాయల్ని నీట్గా పైన బూడిద అంతా పోయేటట్టు వాటర్తో క్లీన్ చేసుకోవాలి. శుభ్రంగా ఇలా బూడిదంతా పోయి ఇలా గ్రీన్ కలర్లో రావాలి. కాయ ఆరిన తర్వాత మగవాళ్ళతో ఇలా 2 చెక్కల కింద కొట్టించుకొని ముందుగా గుమ్మడికాయని ఇలా పెద్ద పెద్ద పోర్షన్స్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేస్తున్నప్పుడు చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. గుమ్మడికాయ చాలా షార్ప్గా ఉంటుంది, తొందరగా హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. గుమ్మడియాలు చేసుకునేటప్పుడు లేత గుమ్మడికాయలు అయితే బాగుంటాయి. అవి కటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటాయి, తొందరగా కట్ అవుతాయి. వడియాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి లేత గుమ్మడికాయలతో అయితే. అన్ని గుమ్మడికాయల్ని స్మాల్ పోర్షన్స్ కింద కట్ చేసుకున్న తర్వాత ఆ పోర్షన్స్ని మళ్ళీ ఇలా చిన్నగా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ గుమ్మడికాయల్లో ఎలాంటి గింజలు కానీ ఆర్ దాంట్లో ఉన్న స్టఫ్ కానీ తీయనవసరం లేదు. ప్రతి ముక్కకి పైన ఆ గుమ్మడి పెచ్చు ఉండేటట్టు చూసుకోవాలి. అన్ని గుమ్మడికాయలు కట్ చేసిన తర్వాత ముక్కలన్నీ ఇలా ఒక పాత చీర మీద ఆర్ లేదన్నా పాత బెడ్షీట్ మీద వేసుకొని ఇలా పరుచుకోవాలన్నీ. తర్వాత ఈ ముక్కలన్నిటికీ సరిపడా పసుపు, ఉప్పు వేసుకొని ఈ ముక్కలన్నిటికీ పట్టేటట్టు మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. హ్యూజ్ క్వాంటిటీ కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తలో చెయ్యేసి ఈ వడియాలు అనేది పట్టాము. అలా అయితే ఈజీగా తొందరగా కూడా అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నప్పుడు నాకు నా చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొచ్చాయి. వేసవికాలం సెలవుల్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ హ్యూజ్ క్వాంటిటీలో పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఇలాగే వడియాలు, పచ్చళ్ళు అన్నీ పట్టేవారు. అప్పుడు అమ్మ, అమ్మమ్మ, కన్నమ్మ, అత్తయ్య, పిన్ని అందరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఈజీగా పచ్చళ్ళు, వడియాలు పట్టుకొని, మా పిల్ల గ్యాంగ్ మాత్రం ఈ వడియాలు ఎప్పుడెప్పుడు ఎండుతాయా, ఎప్పుడెప్పుడు వేయించుకొని తిందామా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. అదంతా ఒక పండగలా ఉండేది. ఇప్పుడైతే కమింగ్ టు the video. అలా ముక్కలన్నీ ఆ క్లాత్లో చుట్టేసి ఆ క్లాత్ని మూట కట్టాలి. వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా టైట్గా కట్టుకోవాలి. కట్టిన తర్వాత ఆ మూట మీద ఏదైనా బరువు పెట్టుకొని ఒక రాత్రి అంతా వదిలేయాలి. ఇప్పుడు వడియాలు పట్టుకోవడానికి కావలసిన మిగతా ఇంగ్రీడియంట్స్ని చూద్దాము. ఇలా ముందు రోజు నైటే మినప్పప్పుని నానబెట్టుకోవాలి. ఈ పిండిలో కలుపుకోవడానికి పండు మిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర కావాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న మినప్పప్పుని ఇలా గ్రైండర్లో వేసుకొని మెత్తగా గారెల పిండిలా రుబ్బుకోవాలండి. మినప్పప్పు ఎంత మెత్తగా రుబ్బుకుంటే మన వడియాలు అంత గుల్లగా టేస్టీగా వస్తాయండి. తర్వాత ఇవన్నీ కూడా అల్లం, జింజర్ గార్లిక్, మెంతులు, పండు మిరపకాయలు అన్నీ విడివిడిగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మనం ముందు రుబ్బి పెట్టుకున్న మినప రుబ్బులో ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పైనుంచి కింద వరకు పిండి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపేటప్పుడు చేతులు బాగా మండుతాయండి. పండు మిరపకాయలు వేసి కలుపుతాం కాబట్టి ఎవరైనా బాగా సెన్సిటివ్గా ఉంటే కనుక గ్లౌజెస్ యూస్ చేసుకోండి. ఈ పేస్ట్లన్నీ మినపరుబ్బులో బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో పసుపు, ఉప్పు వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రాత్రి కట్టి పెట్టిన మూటని బరువు తీసేసి ఓపెన్ చేసి చూద్దాము. అప్పటికే ఈ వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాయి. ఈ వాటర్ స్ట్రెయిన్ అవడం కోసమే మనం ఇలా బరువు పెట్టి మూట కట్టి పెడతాము. సో that గుమ్మడికాయలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటికి వెళ్ళిపోయి వడియాలు అన్నవి చాలా తొందరగా ఎండిపోతాయి అన్నమాట.
మూత ఇప్పి ముక్కలన్నీ ఈవెన్గా పరుచుకొని 2 బ్యాచెస్ కింద చేసుకోవాలి. హ్యూజ్ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి అన్నీ ఈవెన్గా పట్టాలని 2 బ్యాచెస్ కింద చేస్తాము. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకొని ఫస్ట్ బ్యాచ్ ముక్కలు దీనికి సరిపడా మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆ మినప రుబ్బినంత ఇందులో వేసుకోవాలి. ఈ మినప పిండి మొత్తం ప్రతి ముక్కకి పట్టేటట్టు వేసుకోవాలి. ఈ పిండి ఎక్కువ అవ్వకూడదండి, ఎక్కువ అయితే వడియం అనేది గట్టి పడిపోతుంది. ఈవెన్గా ప్రతి ముక్కకి పట్టేటట్టు కలుపుకోవాలి. మినప్పిండి జస్ట్ బైండింగ్ పర్పస్ యూస్ చేస్తున్నాము, అందుకని ఎక్కువ అవ్వకూడదు. ఎక్కువ అయితే మనం వేయించుకుని తినేటప్పుడు చాలా గట్టి పడిపోతుంది. మెజర్మెంట్ కావాలి అని అంటే 4 గ్లాసుల ముక్కలకి 1 గ్లాసు పిండి వేయొచ్చండి. పిండి బాగా కలుపుకున్న తర్వాత పిండి అన్నది ముక్కలకి సరిపోయిందా లేదా అన్నది మనం ఇక్కడ చూస్తున్నామండి. ఇలా పిండి ముద్ద తీసుకొని ఉండలాగా చేసుకున్నప్పుడు ఆ ఉండ మనకి ఇలా నిలబడాలి. నిలబడితే పిండి కరెక్ట్గా సరిపోయింది మనం తీసుకున్న ముక్కలకి. ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసిన ఈ ముక్కల్ని వడియాలుగా పట్టుకోవడమే. ఒక మంచం మీద తడిపిన చీర వేసుకొని పరుచుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో పెడుతున్నాం కాబట్టి చీర, లేదు అని అంటే ఏదన్నా కవర్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కల మిశ్రమాన్ని తీసుకొని ఇలా ఉండల్లా చేసుకొని వడియాలుగా పెట్టేసుకోవడమే. వడియాలు చేసేటప్పుడు ఇలా ముద్దగా నొక్కి పెట్టకూడదు, ఇలా రౌండ్గా ఎగరేస్తూ పెట్టాలి. అప్పుడే వడియాలు అన్నవి చాలా గుల్లగా వస్తాయి. ఆయిల్లో వేయించుకున్నప్పుడు ఇలా పువ్వులా విచ్చుకొని వస్తాయి అన్నమాట. ఫస్ట్ బ్యాచ్ వడియాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ బ్యాచ్ వడియాలు సేమ్ అదే ప్రాసెస్ రిపీట్ చేసి కంటిన్యూ చేయడమేనండి. ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఇలా బ్యాచెస్గా చేయడం వల్ల ప్రతి ముక్కకి అన్ని ఫ్లేవర్స్ బాగా పడతాయి. అలాగే మనకి పెట్టడం కూడా ఈజీగా అయిపోతుంది. వడియాలు మనకి ఇష్టమైన సైజులో పెట్టుకోవచ్చు. అది ఎండిపోయిన తర్వాత చిన్నగా అయిపోతుంది, వాటర్ అంతా సింక్ అయిపోయి బాగా మంచి ఎండగా ఉన్నప్పుడే పెట్టుకోవాలి. ఇవి ఎండలో బాగా ఎండాలి, అప్పుడే మనకి ఇయర్ మొత్తం నిలువ ఉంటాయి. ఇవి డే 2 చూడండి, ఒకవైపు అంతా బాగా ఎండిపోయినాయి, ఇంకొక వైపు పచ్చి పచ్చిగా ఉన్నాయి. అండ్ వడియం సైజు కూడా చిన్నగా అయింది కొంచెం. డే 3కి ఇంకా చిన్నగా అయిపోతాయి. సో ఇదేనండి ఫైనల్గా గుమ్మడి వడియాలు పెట్టుకునే ప్రాసెస్. ఇది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు, ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చు. సమ్మరీ లాగా నేను ఒక 3 టిప్స్ చెప్తాను మీ గుమ్మడి వడియాలు హిట్ అవ్వడానికి. ఫస్ట్ థింగ్, మినపపిండి ముక్కలకి సరిపడా ఈవెన్గా బైండింగ్ ఉండాలి, ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. సెకండ్ థింగ్, వడియాలు పెట్టుకునేటప్పుడు ఇలా ముద్దలా పెట్టకూడదు, ఉండలా చేసి నీట్గా పెట్టుకోవాలి, అప్పుడే గుల్లగా వస్తాయి. థర్డ్ థింగ్, ఇది మంచి ఎండగా ఉన్నప్పుడు మినిమం 3 to 4 days ఎండలో ఎండాలండి. మరెన్నో ఇలాంటి మంచి యూస్ఫుల్ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక, అలాగే మీ సర్కిల్లో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని అంటే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.